Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
Repe bhudavaram. Repu bhudavaram రోజున మర్చిపోకుండా కేవలం paccha karpuramtho ఇలా చేయండి. ఇక మీకు ఎలాంటి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి నారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. paccha karpuram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. paccha karpuramtho చేసేటటువంటి పరిహారాలకి విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వాశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి.
ఇస్తుంది. స్వామివారి యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి కూడా బయటికి రావడం జరుగుతుంది. అయితే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున చేసేటటువంటి పరిహారం ఖచ్చితంగా మనకి ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా మనపై ఏదైతే దృష్టి దోషం ఉందో, చెడు శక్తి ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావం అయినా సరే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే paccha karpuram అనేది మన కష్టాలను తొలగిస్తుంది, దరిద్రాలను తొలగిస్తుంది, అదృష్టాన్ని పెంచుతుంది. కనుక paccha karpuramtho చేసేటటువంటి పరిహారాలు మన చుట్టూరా ఉండే దరిద్ర బాధలను ఖచ్చితంగా తొలగిస్తాయి. paccha karpuram అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక paccha karpuramtho చేసేటటువంటి ఈ పరిహారాలు మనకు ఎలాంటి చెడు శక్తులను అయినా తొలగిస్తాయి. ముఖ్యంగా bhudavaram రోజున. bhudavaram అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. bhudavaram రోజున చేసేటటువంటి పరిహారాలకి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. bhudavaram రోజున విష్ణుమూర్తిని పూజించిన, bhudavaram రోజున పసుపు రంగు దుస్తులను ధరించిన మనకి మనకి ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. దోషాలే కాదు, దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి రోజు bhudavaram. bhudavaram రోజున పేదవారికి పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. ఇలా bhudavaram రోజున పేదవారికి పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మనకు ఎలాంటి దరిద్రాలు కూడా undavu. ఎందుకంటే పేదవారికి పసుపు రంగు దుస్తులని దానంగా ఇవ్వటం వల్ల మనకు ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. bhudavaram రోజున పసుపు రంగు దుస్తులను దానంగా ఇచ్చిన, పసుపుని నుదుటిన ధరించిన లేదా పసుపుని బొడ్డు పైన కొద్దిగా పెట్టుకున్న మనకు ఏవైతే దోషాలు ఉన్నాయో అవి తొలగిపోవడం జరుగుతుంది. దోషాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఎలాంటి చెడు శక్తులు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా బయటికి రావడం అనేది జరుగుతుంది. కనుక మర్చిపోకుండా bhudavaram రోజున ఈ యొక్క పసుపు రంగు దుస్తులను పేదవారికి దానంగా ఇవ్వండి. పేదవారికి పసుపు రంగు దుస్తులను దానంగా ఇస్తే ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావం అయినా సరే తొలగిపోతుంది. అలానే నుదుటిన పసుపు ధరించటం వల్ల మనకు ఎవరైనా ఆకర్షితులు అవుతారు. అంటే మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైనటువంటి పనిలో విజయాన్ని పొందాలి అనుకున్నా, ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో పైచేయి మనదే ఉండాలి అనుకున్నా, ముఖ్యంగా bhudavaram కానీ గురువారం కానీ బయటికి వెళుతున్నప్పుడు పసుపుని కొద్దిగా నుదుటిన ధరించి వెళ్ళండి. అప్పుడు మీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంటే మీరు ఏదైతే విజయం పొందాలి అనుకుంటున్నారో అందులో తప్పకుండా విజయాన్ని పొంది తీరుతారు. కనుక ఎంతో పవిత్రమైనటువంటి bhudavaram రోజున కర్పూరంతో కూడా ఈ పరిహారం చేయండి. paccha karpuram అంటే దేవతలకి చాలా ఇష్టం. అందులోనూ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. paccha karpuram అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. తద్వారా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి paccha karpuramtho మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. paccha karpuramtho హారతిని ఇస్తే గనక ఇంకా ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. paccha karpuramtho విష్ణుమూర్తిని హారతి ఇచ్చిన paccha karpuramtho మరియు రాగి ఆకుతో bhudavaram రోజుల్లో లేదా గురువారం రోజుల్లో పరిహారం చేసినా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక కర్పూరంతో హారతి ఇచ్చిన, వెలుగుతున్న దీపంలో కొద్దిగా కర్పూరాన్ని వేసిన, లేదా ఇంట్లో కర్పూరాన్ని నీటిలో కలిపి ఆ నీటిని ఇంట్లో చల్లినా కూడా ఖచ్చితంగా మనకు ఎలాంటి చెడు శక్తులు undavu, దరిద్ర బాధలు కూడా undavu.
దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మనకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఎంతో పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కర్పూరంతో ఈ పరిహారం చేయండి. అసలు కర్పూరంతో ఏ పరిహారాన్ని చేయాలి? కర్పూరంతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుందా అంటే 100% కూడా ఉంటుంది. ఎందుకు అంటే కర్పూరం అంతటి శక్తివంతమైనటువంటిది కనుక. కర్పూరం మన ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. కర్పూరం వల్ల ఆర్థికంగా అనుభవిస్తున్న కష్టాలు తొలగిపోతాయి. కర్పూరం వల్ల కష్టాల నుండి బయటికి వస్తాము. కర్పూరం అంతటి పవిత్రమైనటువంటిది కనుక కర్పూరంతో ఈ పరిహారాన్ని చేసి ఖచ్చితంగా దైవానుగ్రహాన్ని పొందండి. ఇక కర్పూరం అంటే గణపతికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి అందరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటిది కర్పూరం. ఈ కర్పూరంతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తుంది. కర్పూరం అంతటి పవిత్రమైనటువంటిది. ఇక కర్పూరంతో రేపు బుధవారం రోజున చేసే ఈ పరిహారం అనేది ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావం అయినా సరే తొలగిపోతుంది. చెడు శక్తులు ఏవైనా 100% తొలగిపోయి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఇక మనకు ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు. దుష్ట శక్తులు అనేవి ఇక మర్చిపోకుండా కర్పూరంతో ఈ పరిహారం చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కర్పూరం అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక కర్పూరంతో ఈ పరిహారం చేస్తే 100% కూడా మంచి ఫలితం అనేది వచ్చి తీరుతుంది. ఇక కర్పూరానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. కర్పూరం మరి అంటే కర్పూరంతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రాగి ఆకుని తీసుకోండి. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. రాగి ఆకునే మనం అంటే చాలా రకాలుగా కూడా పిలుస్తూ ఉంటాము. అంటే రాగి ఆకుని ఎన్నో రకాలుగా పిలుస్తూ ఉంటాము. అశ్వత్థ చెట్టు అని, అలానే రాగి చెట్టు అని. ఇక ఎవరి యొక్క అంటే ఎవరికి తగినట్టుగా ఎవరి యొక్క విలేజ్ కావచ్చు, లేదా ఎవరి స్టేట్కు తగినట్లుగా వారు పిలుస్తూ ఉంటారు. అయితే ఈ రావి చెట్టు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటిది. ఇలా రాగి చెట్టు ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా మన చనిపోయినటువంటి పెద్దలు కూడా రావి చెట్టు పైన నివసిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే రావి చెట్టుని అశ్వత్థ చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఇక ఈ రాగి చెట్టుపైనే లక్ష్మీ నారాయణులు కూడా కొలువై ఉన్నారు అని శాస్త్రం చెబుతుంది. అలాంటి రాగి చెట్టు దగ్గర మనం చేసే ఏ పూజలు అయినా 100% మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందుకే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం రాగి చెట్టుని కూడా పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, రాగి చెట్టుని పూజించటం వల్ల మనకు ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఇక రాగి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది కనుక రాగి చెట్టుని తప్పకుండా పూజించండి. అలాంటి ఒక రాగి ఆకుని తీసుకొని వచ్చి ఆ రాగి ఆకుతో పరిహారాలను చేయండి. రాగి ఆకుని ఇంట్లోకి తీసుకువచ్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆ తరువాత ఆ యొక్క రాగి చెట్టు ఏదైతే ఉందో ఆ రాగి చెట్టు దగ్గర కొన్ని నీటిని పోసి ఆకుని తీసుకుని వచ్చి ఆ రాగి ఆకుని కడిగి శుభ్రం చేసి తర్వాత దానిని తడి లేకుండా తుడిచిన తర్వాత కొద్దిగా paccha karpuramni రాగి ఆకు పైన పెట్టండి. తరువాత అందులోనే చిటికెడు పసుపుని కూడా వేయండి. ఆ తరువాత దానిపైన ఇంకొక రాగి ఆకుని కూడా పెట్టండి. ఇలా రెండు రాగి ఆకులను ఒకటి పెట్టిన తర్వాత దానిపైన కర్పూరం పసుపు పెట్టి దానిపైన ఇంకొకటి బోర్లించండి. తరువాత అలా బోర్లించిన రావి ఆకుని విష్ణుమూర్తి పటం ముందు పెట్టండి. మీ దగ్గర పటం ఉన్నా విగ్రహం ఉన్నా పర్వాలేదు. అలా పెట్టేసి తర్వాత మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో దానిని చెప్పుకోండి. ఆ తరువాత నమస్కరించుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని తర్వాత ఆ రాగి ఆకుని మరియు రెండు రాగి ఆకుల్ని కలిపి తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు దాచేటటువంటి ప్రదేశంలో పెట్టండి. paccha karpuram మంచి సువాసనతో ఉంటుంది. లక్ష్మీదేవిని ఇట్టే ఆకర్షిస్తుంది కూడా paccha karpuram. కనుక ఈ paccha karpuramtho ఈ పరిహారాలు చేయటం వల్ల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండే ఎలాంటి సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి bhudavaram రోజున paccha karpuramtho ఏ పరిహారం చేయటం వల్ల డబ్బు ఇంట్లోకి వస్తుంది అని. డబ్బు ఇక ఇంట్లోకి దూసుకు వస్తుంది. డబ్బుకి సంబంధించినటువంటి లోటు అనేది ఉండనే ఉండదు. కనుక ఈ పరిహారాన్ని చేసి డబ్బుకి లోటు లేకుండా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.